హాయ్, హలో, నమస్తే, HMTVకి స్వాగతం. సంగారెడ్డి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కల్పగూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకమైన గుడి ఉంది. అది ఒంటిమిట్టు ఓబులయ్య కట్టించిన త్రికుటాలయం. ఈ త్రికుటాలయంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, సంతాన వేణుగోపాల స్వామి ఈ ముగ్గురు కొలువై ఉన్నారు. ఇది గోదావరి నదికి ఉపనదైన మంజీరా నదికి ఒడ్డు ఉంది. ఇక్కడ రావాలంటే old bus stop, Sangareddy old bus stop దగ్గర దిగి ఆటోలు ఉన్నాయి. అండ్ ఇక్కడ రావాలంటే డైరెక్ట్ కార్లో రావాలంటే మేము లింక్ డిస్క్రిప్షన్లో పెడతాం. ఈ గుడికి సింహద్వారం తర్వాత శిల్పకళతో కూడిన నందీశ్వరుని మఠం ఉంటుంది. నందీశ్వరుని మఠం తర్వాత గర్భగుడి ఉంటుంది. ఆ గర్భగుడిలో 3 ద్వారాలు ఉన్నాయి. ఈ ఆలయంలో గర్భగుడి ఎంటర్ కాగానే మన దక్షిణ దిశలో శ్రీ కాశీ విశ్వేశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. పశ్చిమ దిశలో శ్రీ అనంత పద్మనాభ స్వామి దర్శనమిస్తాడు. ఎస్, ఆయనతో పాటు బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవత అండ్ దశమూర్తులు, దశావతారాలన్నీ కనిపిస్తాయి. అండ్ ఉత్తర దిక్కున శ్రీ వేణుగోపాల స్వామి, ఆయనే సంతాన వేణుగోపాల స్వామిగా దర్శనమిస్తాడు. ఈ ఆలయం 11వ శతాబ్దం నాటిది. ఒంటిమిట్టు ఓబులయ్య కట్టించాడు. అది కాకతీయుల కాలం నాటిది. అందుకే ఈ గుడికి రాగానే మనకు వరంగల్ టెంపుల్ ని గుర్తుకొస్తుంది. ఇక్కడ స్తంభాలు కానీ 1000 స్తంభాల గుడి గుర్తుకొస్తుంది. ఒకసారి రండి, చాలా బాగుంది గుడి. ఇక్కడ ఆహ్లాదకరమైన స్థలం, ఇక్కడ ఆహ్లాదకరమైన ప్రదేశాలు, పొలాలు, పచ్చని పొలాలు, కోనేరు అన్నీ ఉన్నాయి గుళ్ళో. ఇలాంటి గుళ్ళు మనం చూపించాలి, ఇలాంటి గుళ్ళు మనం దర్శించుకోవాలి.
ఈ గుడి మామూలైంది కాదండి, 11వ శతాబ్దం నాటిది, చరిత్ర ఉన్నది, చూడవలసిన గుడి. అండ్ ఈ గుడిలో ప్రతి సోమవారం అన్న పూజ అవుతుందంట. అంటే గుడికి శివలింగానికి అన్నంతో పూజ చేస్తారు కంప్లీట్. మీకు చాలా గుళ్ళు చేస్తుండొచ్చు ఇలాంటి పూజలు, ఇక్కడ కూడా చేస్తారు ప్రతి శివరాత్రి ఉత్సవాలు అయితే. మనకు ఇలాంటి గుళ్ళు చాలా ఉంటాయి, చాలా మంది దగ్గర గుళ్ళు ఇలాంటి చరిత్ర గుళ్ళు ఉంటాయి, చూసుండరు, ఎవరికి తెలియదు. కొన్ని గుళ్ళు, చాలా గుళ్ళు ఉంటాయి, వేరే చరిత్ర ఉంది గుడికి అని తెలుసుకొని ఉంటారు, కానీ ఎవరు చెప్పాలో అర్థం కాదు. అలాంటి వాళ్ళు మాకు చెప్పొచ్చు. ప్లీజ్ కమెంట్ సెక్షన్లో మీ మీ దగ్గర ఉన్న మంచి గుడి, చరిత్ర గుడి ఉందో చెప్పండి, మేము వస్తాం. Hello, Hi, Hello, ఏం పేరు నీ పేరు?
Hi uncle. Hi. దినేష్.
దినేషా? ఓ, నా పేరు కూడా దినేషే. నీ పేరు ఏం పేరు?
Roshika.
Roshika. Wow, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Kondapur.
Kondapur నుంచి వచ్చారా? ఓకే. ఈరోజు ఇట్లా హాలిడేసా? దసరా హాలిడేస్ అవుతున్నాయా? ఓకే. ఎన్నో క్లాస్ నువ్వు?
థర్డ్.
నువ్వు? ఓకే. ఈ గుడి బాగుందా?
బాగుంది.
ఎట్లా అనిపించింది గుడి చూస్తే?
హ్యాపీగా
బాగుందా? ఎవరెవరు వచ్చారు మీతో పాటు?
మా డాడీ, మా మమ్మీ, మా మామ.
ఓ సూపర్. అయితే ఈ గుడికి వచ్చారు కదా మీరు, మీకు పాట వస్తాయా? ఓకే, పాట పాడదామా మంచిగా? ఓకే, చలో స్టార్ట్.
శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం మహానిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమస్తే హస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రింబకాయ త్రిపురాంతకాయ శ్రీకాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓ సూపర్! ఎవరు నేర్పించారు మీకు ఇదంతా?
మా మమ్మీ.
ఓ వావ్, రోజు అన్ని ఈ శ్లోకాలు అన్నీ వస్తాయి మీకు? వావ్, ఎక్సలెంట్, అసలు చాలా బాగా చెప్పారు మీరు. Okay, thank you so much. మీరు ఈ గుడికి వస్తుండండి అట్లనే అందరికీ మన వ్యూవర్స్కి అందరు చెప్పండి, రావాలి ఖచ్చితంగా ఈ గుడికి, అందరు వచ్చి ఈ గుడిని దర్శించుకోవాలని చెప్పండి.
అందరూ గుడికి రావాలి, అందరూ దర్శించుకొని వెళ్ళండి.
Oh, thank you so much, thanks a lot. Yeah, చూసారు కదా పిల్లలు పాటలతో ఈ గుడి గురించి వాళ్ళు కూడా చాలా బాగా ఫీల్ అయ్యారు. చాలా మంచిగా ఉంది గుడికి వచ్చినందుకని చెప్తున్నారు. మీరు కూడా రండి, దర్శించుకోండి. ఇలాంటి గుళ్ళు మీ దగ్గర కూడా ఉంటే మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.